మేడ్చల్ జిల్లా దుండిగల్ మునిసిపల్ పరిధిలోని గాగిలాపూర్లోని సర్వే నెంబర్ 235లో 1969 నుండి గాగిలాపూర్ గ్రామానికి చెందిన మోర రాజయ్య, నరసింహులు, గణేష్ పేర్లపై ఉండగా ఇటీవల వచ్చిన ధరణితో ఎన్నో సంవత్సరాల క్రితం ఉన్న సయ్యద్ రహీం పాషాపై రావడంతో వివాదం మొదలైంది. రహీం కుమార్లు ఇతరులకు విక్రయించగా ప్రస్తుతం వివాదం మరింత జటిలమైంది. భూ వివాదం కాస్త దుండిగల్ పోలీస్ స్టేషన్ చేరింది. కాగా వివాదంలో ఉన్న గాగిలాపూర్ గ్రామానికి చెందిన ఆరుగురిపై దుండిగల్ పోలీసులు వేర్వేరు సర్వే నెంబర్లో గొడవకు దిగారని ఆరోపిస్తూ కేసు నమోదు చేసి పలువురిని రిమాండ్కి తరలించారు. అక్రమంగా తమపై కేసు నమోదు చేశారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
కిడ్నాప్ చేసి ఇవాళ జేసీబీ తీసుకొని లేబర్ తీసుకొని వచ్చింది మేడం. ఎట్లయితుంది అట్లయితే చెప్తా. మా పిల్లలు లేరు, మా పిల్లలు వచ్చినాక మాట్లాడుతున్నాం. మా పిల్లలకి ఏమైనా కావాలి అప్పుడు ఉన్నది. ఇక ముందే ప్రాణాలు మంచిగా ఉండేది మా పిల్లలు. నువ్వు బొందల కడ్డాక.
మన గ్యాలపూర్ గ్రామంకి 235 సర్వే నెంబర్కి వచ్చిన ఈ అల్వాల్ రెడ్డి మరియు ఎల్లారెడ్డి గారు వాళ్ళు మొత్తం హైకమాండ్ నుంచి ఫోర్స్ చేస్తారు. వాళ్ళకి 7 ఎకరాల దాకా ఉందని చెప్పి సర్వే పెడతారు. కానీ మా తాతలకి ఇచ్చింది 4 ఎకరాలు ఇచ్చారు. మా తాత రహీం పాషా దగ్గర ఉన్నాడు. మాకు ఇచ్చిన బౌండరీలు అయితే రోడ్ నుంచి మా నేషనల్ హైవే రోడ్ నుంచి ఇక్కడ నుంచి ఇచ్చారు. వీళ్ళేమంటారు అంటే ఖాళీ జాగా ఉందని చెప్పి పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి మొత్తం పైకి మేము ఎవరితో ఫోన్ చేయించినా గిట్ట అయితే లేదు. అందరితో ఫోన్ చేసినాం, ఎమ్మెల్సీ రాజేంద్రతో ఫోన్ చేసినాం, వివేకానందతో ఫోన్ చేసినాం, మా అన్న సిఐతో ఫోన్ చేసినాం, అందరితో ఫోన్ చేసినా గిట్ట లేదు. వాళ్ళు పైన ప్రొటెక్షన్ పెట్టారు. మా పైనుంచి సీఎం ఏమంటారు సీఎం ఆఫీస్ నుంచి కమాండ్ వచ్చారని చెప్పి అట్లా ఇట్లా చెప్తారు. మేమేమంటారు అంటే ఏమున్నా కోర్టులో చూసుకుందాం, కోర్టులో సివిల్ దాంట్లో పోలీసులు ఇన్వాల్వ్మెంట్ కావద్దు అసలుకి. యాక్చువల్లీ పోలీసులు అసలు ఇన్వాల్వ్మెంట్ కావద్దు, కానీ ఇది మొత్తం పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి చేసుకుంటారు, దౌర్జన్యం వస్తారు. వీళ్ళు 2003లో కొన్నంటారు, 2004లో వేరేటోళ్ళు కొన్నారు. అసలుకి పొజిషన్ ఏంటనేది ఉన్నారు. 2004లో నుంచి మళ్ళీ 2005 దాకా వేరేటోళ్ళు కొన్నారు. వీళ్ళు ఏమంటారు అంటే 2000 మేము 3లో కొన్నామని చెప్పి అంటారు. ఎల్లారెడ్డి మరియు మళ్ళీ ఇంకా అల్వారెడ్డి ఇద్దరు ఏమన్నా అంటే మేము ఉన్నాము వచ్చినాము అని చెప్పి అంటారు. ఇదైతే దౌర్జన్యం చాలా ఘోరం అన్న. ఇప్పటికే నిద్ర కొనిస్తలేరు, ఏం చేయనిస్తలేరు. మా లేడీస్ మేము లేని టైంలో వస్తురు, వీడియో తీసుకొని పోతురు, కబ్జా మీకు వస్తురు, చేసుకున్నారు. ఇక ఏమన్నా న్యాయం చేయాలన్న ఒకటే, వాళ్ళు రావద్దు, ఏమన్నా కోర్టులో చూసుకోవాలి, సివిల్ కోర్టులో చూసుకోవాలి, పోలీసుల ఇన్వాల్వ్మెంట్ అయితే అస్సలు కావద్దు. ఇది ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ ఓవర్ పైన అన్నీ తెలుసు, అన్ని దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. ఆ ప్రూఫ్స్ గిట్ట ఫొటోస్ గీటోస్ అన్నీ పెడతా. trs వాళ్ళ పార్టీ పెడతా, కాంగ్రెస్ వాళ్ళ పార్టీ కూడా ఫోటోలు పెడతా, అన్నీ పెడతా, ఏది పెట్టాలో అది పెడతా. మేమైతే మీకు రిపోర్ట్ అయితే చేస్తున్నాం అన్న. మాకైతే న్యాయం చేయాలి కదా ఒకటి. ఇగో ఇప్పుడు.